ఈరోజు మనం mutualfunds గురించి తెలుసుకోబోతున్నాం. అసలు mutualfunds అంటే ఏంటి?
యాక్చువల్గా నవడేస్ mutualfunds అనేది
మ్యూచువల్ ఫండ్స్లో ఇన్వెస్ట్ చేయాలి అంటే ప్రాసెస్ ఏముంటుంది సార్?
స్టాక్ మార్కెట్ వైపు వెళ్తే కనుక మనం ఒక
సో ఇప్పుడు మనము ఇన్వెస్ట్ చేస్తాం కదా సార్ అమౌంట్, మళ్ళీ విత్డ్రా చేసుకోవడానికి కండిషన్స్ ఏముంటాయి సార్? టర్మ్స్ అండ్ కండిషన్ ఇట్లాంటివి ఏముంటుంది?
There is no particular time period అమ్మా. సపోజ్ మీరు ఇవాళ ఇన్వెస్ట్ చేస్తారు 1 lakh, so tomorrow itself you want.
Hello everyone, welcome back to Nistarot Business Hub. ఈరోజు మనం mutualfunds గురించి తెలుసుకోబోతున్నాం. అసలు mutualfunds అంటే ఏంటి, మ్యూచువల్ ఫండ్స్లో ఎంత ఇన్వెస్ట్ చేయాలి, ఎలా ఇన్వెస్ట్ చేయాలి, ఈ ప్రాసెస్ అన్నిటి గురించి మనతో మాట్లాడడానికి విజయ్ గారు మనతో ఉన్నారు. నమస్తే సార్.
నమస్తే అమ్మా.
సార్, అసలు Wealthupp అంటే ఏంటి సార్?
యాక్చువల్గా నవడేస్ mutualfunds అనేది ఇప్పుడిప్పుడు జనాలకి అవేర్నెస్ ఉంది. But when it's apart from our India, world వైడ్గా చూసుకుంటే కనుక మోస్ట్ ఆఫ్ the major కంట్రీస్లో ఇన్వెస్ట్మెంట్స్ అనేది యాక్చువల్ mutualfunds అంటే ఏంటంటే nothing but stocks investments or గోల్డ్లో investments or bonds purchasing, all these things కలిపేది మనం mutualfunds అన్న. అంటే మ్యూచువల్ ఫండ్స్లో దాంట్లోనే ఉంది మీనింగ్ అనేది ఏంటంటే జస్ట్ మనం యొక్క ఫండ్స్ అంతా ఒక దగ్గర గ్యాదర్ చేసి ఇన్వెస్ట్ చేసి దాని నుంచి ప్రాఫిట్ తీసుకోవడం. సో ఈ మ్యూచువల్ ఫండ్స్లో ఇన్వెస్ట్ చేయటము అనేది జనరల్గా ఇండియాలో very less, it's below 10% investing people. So దాన్ని ఇంప్రూవ్ చేయటం కోసం మేమేం చేసాము అంటే ఒక AI based, artificial intelligence based ఒక యాప్ డిజైన్ చేయటం జరిగిందండి. That is nothing but Wealthupp. So ఈ వెల్తప్లో ఏంటనంటే మనము once if you give the mandate, suppose per day we are investing ₹100 at least. So ₹100 మనం ఇచ్చేసేస్తే ఆ Wealthupp యాప్ ఏం చేస్తుంది అంటే మీ ₹100 తీసుకెళ్ళేసి on that particular day which mutual fund is good అనే దాంట్లో ఇన్వెస్ట్ చేస్తుంది అన్నట్టు. ఈ యాప్ యొక్క మేజర్ అడ్వాంటేజెస్ ఏంటంటే it's a purely automated. Once if you give the authentication, so మన మ్యాండేట్ ఇచ్చేసాము అని అంటే it's goes on continuously. So if you are going further will get the good profits over there.
ఇప్పుడు ఈ Wealthupp the app అనేది ఉంది అంటున్నారు. సో దాని త్రూగానే ఈజీగా కంప్లీట్ అయిపోతుందా ప్రాసెస్ అనేది, లేకపోతే పర్సన్ అనేది ఆఫీస్కి రావాల్సి ఉంటుందా?
నథింగ్ అండి. ఇప్పుడు మామూలుగా ప్లే స్టోర్ కానివ్వండి, లేకపోతే మా యాపిల్ స్టోర్స్లో కానీ, యాప్ స్టోర్స్లో కానివ్వండి, బోత్ స్టోర్స్లో డైరెక్ట్గా వెల్తప్ అని కొట్టేసేస్తే వాళ్ళు వెల్తప్ యాప్ ఉంటుందండి. ఆ యాప్ ఇన్స్టాల్ చేసుకున్న వెంటనే it will ask everything detail. Once మీరు mobile number and mail ID ఇచ్చేసిన వెంటనే ఇమీడియట్లీ మీకు ఒక యాక్సెస్ వచ్చేస్తుంది. సో ఇన్పుట్ లోపలికి వెళ్ళిన తర్వాత మీరు ఫర్దర్ డీటెయిల్స్ ఫిల్ చేసిన తర్వాత you can investment direct.
మళ్ళీ ఇప్పుడు మ్యూచువల్ ఫండ్స్లో ఇన్వెస్ట్ చేయాలి అంటే ప్రాసెస్ ఏముంటుంది సార్? అంటే ఎంత మినిమం ఎంత అమౌంట్ ఇన్వెస్ట్ చేయొచ్చు మనం?
100 రూపీస్ నుంచి చేయొచ్చండి, మినిమం 100 రూపీస్.
ఓకే, మినిమం 100 నుంచి ఇన్వెస్ట్ చేయొచ్చు. ఓకే, మళ్ళీ ఈ మ్యూచువల్ ఫండ్స్లో ఏదైనా రిస్క్ అనేది ఏదైనా ఉంటుందా సార్, లేకపోతే ఈజీ ఉంటుందా ప్రాసెస్ అట్లాంటివి ఏమైనా?
mutualfunds risk is very less when it's comes to the stock market వైపు వెళ్తే కనుక, మనం ఒక స్టాక్ మార్కెట్లో కనుక ఓవర్ నైట్లలో ఆల్రెడీ మనం డైలీ న్యూసెస్లో చూస్తూనే ఉంటాం, లాక్స్ ఆఫ్ ఇన్వెస్ట్మెంట్స్ పోతుంది, lakhs of crores of investment పోతుంది అని. But when it's comes to the mutual funds, mutual funds ఏంటి అని అంటే ఆ కంపెనీ, ఒక పర్టికులర్ కంపెనీ, ఫర్ ఎగ్జాంపుల్ ఒక mutual fund company, for example will take for ICICI అనుకుందాం. సో ఐసిఐసిఐ mutualfunds ఏం చేస్తారు అని అంటే మనం పెట్టిన అమౌంట్, ఐసిఐసిఐలో మనం పెట్టిన అమౌంట్ దాన్ని కంప్లీట్గా సెక్యూర్గా చూడటం కోసం, అంటే ఒకవేళ లాస్ అవుతున్నా కానీ మినిమం లాస్ అయ్యేలాగా ఆ కంపెనీ యొక్క ఎక్స్పర్ట్స్ ఎవరైతే ఉంటారో, financial experts, they will work on it. అంటే మన ఫండ్స్ని ఎక్కడ మొబిలైజ్ చేస్తే ప్రాఫిట్స్ వస్తుంది, ఎక్కడ లాసెస్ మినిమైజ్ చేసుకోగలుగుతాము అన్నది వర్క్ అంతా వాళ్ళు చేయటం వల్ల, సో మ్యూచువల్ ఫండ్స్లో రిస్క్ లేదని, డెఫినెట్గా రిస్క్ లేకుండా ఏది లేదు, రిస్క్ లేదంటే, but risk is a very very less comparatively stock market.
Mutual ఫండ్స్లో ఇన్వెస్ట్ చేయడానికి రైట్ టైం ఏంటి సార్ అసలు?
Particular there is no right time అమ్మ. కాకపోతే మేము ఏం చెప్తాము అని అంటే when markets goes down better to invest. And moreover ఏంటంటే మేము చెప్పేది ఏంటంటే, ఈవెన్ మా వెల్తప్ నుంచి మేము చెప్తుంది కూడా ఏంటంటే invest daily, daily at least 100 rupees మీరు start investing. So if you goes on the investing per day 100 rupees, within 5 years you will get around 5 lakhs. అంటే మేము ఇన్వెస్ట్మెంట్ పాయింట్ ఆఫ్ వ్యూ మేము వెల్తప్ నుంచి చెప్తుంది కూడా ఏంటనంటే just start with only 100 rupees per day. It's a small amount. 100 rupees అని అంటే మనం ఈరోజు ఒక మార్కెట్కి వెళ్తున్నా కానీ, ఒక సినిమాకి వెళ్తున్నా కానీ 1000 రూపీస్ ఖర్చు పెడుతున్నాం వీక్లో. సో దాంట్లో మనము ఒక 100 రూపీస్, 10% మాత్రమే మీరు ఇన్వెస్ట్ చేయండి per day, you will become a crorepati definitely.
So ఇప్పుడు మనము ఇన్వెస్ట్ చేస్తాం కదా సార్ అమౌంట్, మళ్ళీ విత్డ్రా చేసుకోవడానికి కండిషన్స్ ఏముంటాయి సార్? టర్మ్స్ అండ్ కండిషన్ ఇట్లాంటివి ఏముంటుంది?
There is no particular time period అమ్మా. సపోజ్ మీరు ఇవాళ ఇన్వెస్ట్ చేస్తారు 1 lakh, so tomorrow itself you want, you can withdraw it amount immediately. But యూజువల్గా ఏంటంటే మనం ఒక మ్యూచువల్ ఫండ్స్లో ఇన్వెస్ట్ చేస్తున్న అమౌంట్ అయినా సరే, సపోజ్ మనం ఈరోజు ఇన్వెస్ట్ చేస్తే మన పోర్ట్ఫోలియోకి రిఫ్లెక్ట్ అవ్వడానికి that's will be takes 3 to 4 working days. And at the same time 3 to 4 working days తర్వాత మనం విత్డ్రా కొట్టుకున్న తర్వాత again 3 to 4 bank working days లోపల మన అకౌంట్లోకి మన అమౌంట్ యాజ్ యూజువల్ కంప్లీట్గా రిటర్న్ అవుతూ ఉంటుంది.
సో ఇక్కడే మనకి ఏంటంటే మేము Wealthupp నుంచి మేము చెప్తుంది ఏంటంటే, already we have more than 200 users right now, but we start just 2 months back it's. So ఈ 2 మంత్స్ నుంచి most of the peoples daily 100 peoples ఉన్నారు, 200 ఉన్నారు, 600 ఉన్నారు, 800 ఉన్నారు. Some of them they got up to 1 lakh వరకు వచ్చేసింది వాళ్ళ portfolio. Even they can't imagine. అంటే ఎలా అంటే ఇప్పుడు సింపుల్ అండి, మన దగ్గర అమౌంట్ ఉన్నాయని, మన బ్యాంక్ బ్యాలెన్స్ ఉన్నది అని అంటే మన బ్యాంక్లో బ్యాలెన్స్ అనేది ఎప్పుడు any time we can conduct మనం ఇచ్చేస్తాం. కానీ దాంట్లో సేవింగ్స్గా పెట్టుకోవటం మాత్రం ఇంపాసిబుల్. సో మనం కనుక ఇన్వెస్ట్ చేసుకో సేవింగ్లో ఒక్కసారి మనం బ్యాంక్ మ్యాండేట్ ఇచ్చేస్తామంటే మా వెల్తప్కి డెఫినెట్గా వాళ్ళు విత్ ఇన్ వన్ ఇయర్ మనం ఎంత సేవ్ చేస్తున్నామనేది they can see. వెల్తప్లో ఇంకొక బ్యూటీ థింగ్ ఏంటంటే అండి, nowadays everyone spending money through online, I mean through Google Pay, PhonePe or credit card, whatever. So మేము దాంట్లో ఒక నెంబర్ ఒక ఆప్షన్ ఇచ్చాం. దాంట్లో ఏంటనంటే ఏఐ బేస్డ్ ఆప్షన్స్లో ఈ మీ డైలీ ఎక్స్పెన్సెస్లో పర్టికులర్ ఇంత పర్సంటేజ్ నా ఇన్వెస్ట్మెంట్ సేవింగ్స్కి వెళ్ళిపోండి. అంటే మా కాన్సెప్ట్ ఏంటనంటే సేవింగ్స్ని కూడా ఒక డైలీ ఎక్స్పెన్సెస్గా మార్చాలి అనేది మా కాన్సెప్ట్. ఇంకా మోర్ ఓవర్ ఏంటంటే మోస్ట్ ఆఫ్ సమ్ టైమ్స్ మాకు వస్తున్నటువంటి కస్టమర్స్ నుంచి కొంతమంది నుంచి మేము మాట్లాడుతున్నప్పుడు they are asking me, so రేపొద్దున వెళ్తా ఆన్ ఆఫ్ సడన్గా క్లోజ్ అయ్యే పరిస్థితి ఏంటి, సో మా ఇన్వెస్ట్మెంట్స్ ఏంటి అనేది వస్తుంది. దానికి straight away we are giving answer. Suppose again ఇందాక మీ ఎగ్జాంపుల్ చెప్తున్నట్టుగా తేజ గారు మీ పేరు మీద వచ్చినటువంటి మ్యూచువల్ ఫండ్, ఫర్ ఎగ్జాంపుల్ మీ ఐసిఐసిఐ మ్యూచువల్ ఫండ్ మీకు వచ్చేసింది. Directly you can go for the ICICI mutual funds company వెబ్సైట్లోకి వెళ్ళిపోండి, అక్కడ మీ పాన్ కార్డ్ ఎంటర్ చేసుకున్నారంటే మీ పోర్ట్ఫోలియో మొత్తం వచ్చేస్తుంది. From there also you can withdraw your money. అంటే మేము ఇక్కడ జస్ట్ we are ట్రాన్స్పాసింగ్ అండి. ఇప్పుడు ఫోన్పే, గూగుల్ పే ఎలాగా ఒకళ్ళ అమౌంట్ నుంచి ఇంకొకళ్ళకి ఎలా ట్రాన్స్ఫర్ చేస్తుందో, మేము మీ యొక్క అమౌంట్ని మీకు పర్టికులర్గా హెల్తీగా ఉన్నటువంటి మ్యూచువల్ ఫండ్స్లో ఇన్వెస్ట్ చేస్తున్నాం అంతే తప్ప we are not touching anything and we are not doing anything. ఇప్పుడు
విత్డ్రావల్ది చెప్పారు కదా సార్, ఇది యాప్లోనే చేసుకోవచ్చా లేకపోతే we have to visit you?
యాప్లోనే ఉంటుందండి. యాప్లోనే మీకు ప్రతి దాంట్లో మీకు రిడీమ్ అని ఉంటుంది. రిడీమ్ దగ్గరికి వెళ్ళిపోతే రిడీమ్ కొట్టేసిన వెంటనే ఇమీడియట్లీ ఆ రిడీమ్లో మన ఎన్ని యూనిట్స్ కావాలి అంటే యూనిట్స్ వైజ్గా అలాట్ అవుతుంది అన్నట్టు ఇది. సో ఎన్ని యూనిట్స్ కావాలంటే అన్ని యూనిట్స్ విత్డ్రా చేసేసుకోవచ్చు.
సో మన యాప్ అయితే చాలా యూస్ఫుల్గా ఉంది అంటున్నారు.
చాలా ఉంటుందండి. మాది కంప్లీట్లీ ఏఐ బేస్డ్ అండి. సో మేము ఇప్పుడు ఉన్నటువంటి టాప్ 20 మ్యూచువల్ ఫండ్స్లో సపోజ్ మీరు ఫోన్పే కానివ్వండి, పేటిఎం కానీ, all these also offering the same thing, daily 100 rupees మీరు చేసుకోండి, ఇన్వెస్ట్ చేయండి అని. బట్ అక్కడ ఏంటి అని అంటే ఇన్వెస్ట్ చేయండి అని చెప్తుంది, కానీ ఎక్కడ ఇన్వెస్ట్ చేయాలని చెప్పట్లేదు. We are doing that thing. అంటే ఒక మేము ఇప్పుడు Wealthupp ఏం చేస్తుంది అంటేనండి, సపోజ్ మీ దగ్గర ఒక 10 ల్యాక్స్ ఉన్నాయనుకోండి. సో ఆ 10 ల్యాక్స్ మీరు ఇన్వెస్ట్ చేయాలి అనుకున్నప్పుడు డెఫినెట్లీ ఒక ఫైనాన్షియల్ ఎక్స్పర్ట్ దగ్గరికి వెళ్తారు. సో ఆ financial expert will charge something, charge చేసి మీ 10 ల్యాక్స్ని ఇన్వెస్ట్ చేసి పర్టికులర్ టైం పీరియడ్లో దాన్ని 20 ల్యాక్స్ ఎలా చేస్తానని చెప్తాడు. We are doing that thing.
with zero cost. మీ దగ్గర నుంచి ఎలాంటి ఛార్జెస్ లేకుండా, ఎలాంటి లేకుండా మేము కంప్లీట్లీ ఏఐ బేస్డ్గా ఉన్నటువంటి టాప్ 20 మ్యూచువల్ ఫండ్స్లో ప్రజెంట్ మార్కెట్లో ఏ మ్యూచువల్ ఫండ్ ఎక్కువ రిటర్న్స్ ఇస్తుంది, ఎక్కువ అట్ మోస్ట్ 30-35% అని మనం దాంట్లో కూడా అగైన్ మా యాప్లో కూడా మీకు ఇంకొక ఆప్షన్ ఉంటుందండి. మనకి ఏఐ బేస్డ్ ఉంటుంది లేదా మాన్యువల్గా, ఎస్ నాకు సబ్జెక్ట్ మీద ఐడియా ఉంది, నాకు ఈ మ్యూచువల్ ఫండ్స్ మీద ఇన్వెస్ట్ చేస్తాను, ఈ మ్యూచువల్ ఫండ్స్ నేను చేయగలుగుతాను అని అనుకున్నప్పుడు డైరెక్ట్లీ వస్తాం.
mutual funds మీద ఐడియా ఉన్న వాళ్ళు they can go manually.
AI based difference అవసరం లేదు. అండ్ మేము దాంట్లో కూడా మేము ఏం చేసామంటే అండి, యాప్లో కూడా మొత్తం మ్యూచువల్ ఫండ్స్ని కూడా 3 టైప్స్కి సెగ్రిగేట్ చేసాం: high risk, medium risk, low risk. So అంటే కస్టమర్ యొక్క ఇంట్రెస్ట్ని బట్టేసి హై రిస్క్ తీసుకుంటే కనుక మీరు హై రిస్క్లోకి వెళ్ళొచ్చు, లో రిస్క్ అంటే లో రిస్క్ వెళ్ళొచ్చు, మీడియం రిస్క్ వెళ్ళాలి, మీడియం రిస్క్ మనం చూజ్ చేసుకోవచ్చు. చూజ్ చేసుకొని అంటే simple again risk in the sense ఏంటంటే ఒకవేళ టోటల్గా ఓవర్ నైట్లో క్రాష్ అయితే మార్కెట్ నాకెంత లాస్ అవుతుంది అనేది మీద బేస్ అయి ఉంటుంది, high risk, medium risk, low risk అనేది. సో కస్టమర్ కనుక లో రిస్కే రిక్వెస్ట్ పెట్టుకున్నాడు అనుకోండి, డెఫినెట్గా తను పెట్టే ప్రతి ఎన్పి కూడా, ప్రతి 100 రూపీస్ కూడా లేదా ప్రతి 1000 రూపీస్ ఎంతన్నా కానివ్వండి, ఆ అమౌంట్ అనేది మనం దాంట్లోకి వెళ్తుంది. ఇంకోటి ఏంటంటే వెళ్తా మేము ఇంకొక ఆప్షన్స్ కూడా ఏమి ఇచ్చామంటే అంటే 3 types of investment: daily investment, monthly investment, yearly once investment, yearly once investment. So అలా తను ఏదైనా చూజ్ చేసుకోవచ్చు, ఎలా అన్నా ఇన్వెస్ట్ చేసుకోవచ్చు.
ఓకే, డైలీ అయితే మినిమం 100 అన్నారు.
100 రూపీస్.
సో మేము mutualfunds గురించి ఈరోజు మేము కానీ మా వ్యూయర్స్ కానీ వాల్యుయబుల్ ఇన్ఫర్మేషన్ అయితే తీసుకున్నాం సార్. సో ఇప్పుడు మా వ్యూయర్స్ మీ యాప్ని డౌన్లోడ్ చేసుకొని, Wealthupp యాప్ని డౌన్లోడ్ చేసుకొని అందులో మనీ ఇన్వెస్ట్ చేయాలంటే బెస్ట్ ప్లాన్ ఏంటండి?
గుడ్ క్వశ్చన్ అండి. యాక్చువల్గా ఏంటంటే మా వెల్తప్లో మేమేం చెప్తామని అంటే కూడా మీరు వన్స్ ఇన్వెస్ట్ చేసిన దానికన్నా start investing daily, daily 100 rupees. అంటే సపోజ్ మీరు ఒకసారి ఈవినింగ్ టీ స్నాక్స్ అయితే లేదా సిగరెట్ అలా అన్న వాళ్ళకి రోజుకి సిగరెట్స్కి అయ్యేటువంటి ఖర్చు కానివ్వండి, చాయ్స్ షాప్స్కి వెళ్ళేటువంటి అయ్యేటువంటి ఎక్స్పెన్సెస్ మినిమం 100 రూపీస్ అనేది మీరు ఇన్వెస్ట్ చేసుకోగలిగితే కనుక that will comes to around 50 to 60 lakhs after 50 years, 15 years అండి. దానికన్నా మేము బెస్ట్ ఆప్షన్ ఏం చెప్తున్నా అంటే start with 300 a day. Daily ఒక 300 మీరు ఇన్వెస్ట్ చేసుకోగలిగితే కనుక we are sure by end of the 16th year your portfolio will be 1 crore. అంటే మిమ్మల్ని మేము క్రౌడపతి చేయడానికి ఉన్న బెస్ట్ ప్లాన్ ఏంటంటే invest 300 a day.
సో విన్నారు కదా mutualfunds గురించి ఎవ్రీ డీటెయిల్స్ విజయ్ గారు మనతో షేర్ చేసుకున్నారు. అండ్ మీరు కూడా ఇన్వెస్ట్ చేయాలి అనుకుంటే వెంటనే Wealthupp యాప్ని డౌన్లోడ్ చేసుకోండి. అండ్ ప్రాసెస్ అయితే చాలా ఈజీగా ఉంటుంది. ఆర్ ఎల్స్ Wealthupp వాళ్ళని కాంటాక్ట్ అవ్వండి. ఇంకా మీకు ఏదైనా డౌట్స్ ఉంటే కనుక కమెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. Thank you so much Vijay గారు for sharing all the things about the mutual funds. Thank you so much.
Thank you అండి. సో మేము కూడా డెఫినెట్గా మీలాంటి వాళ్ళంతా సపోర్ట్ ఉండాలని కోరుకుంటున్నాం. సో మీరందరూ కూడా ప్రతి ఒక్కరు వెల్తప్ని గూగుల్ ప్లే స్టోర్స్ నుంచి కానివ్వండి, యాప్ స్టోర్స్ నుంచి కానివ్వండి డౌన్లోడ్ చేసుకోండి. It's easy process అండి. జస్ట్ మీ యొక్క మొబైల్ నెంబరు, మెయిల్ ఐడి ఇస్తే సరిపోతుంది. You can enter into the and start investing and earn. డబ్బే డబ్బును సంపాదించడం ఎలా అనేది తెలుసుకుంటారని ఆశిస్తున్నాను. Thank you, thank you once and all.
So విన్నారు కదా, ప్రాసెస్ అయితే చాలా ఈజీగా ఉందండి. మీరు కూడా యాప్ని డౌన్లోడ్ అయితే చేసుకోండి. So guys, that's all for today. I hope ఈ వీడియో వల్ల మీరు చాలా యూస్ఫుల్ ఇన్ఫర్మేషన్ తెలుసుకున్నారు అని అనుకుంటున్నాను. సో మళ్ళీ నెక్స్ట్ వీడియోతో, మళ్ళీ నెక్స్ట్ బిజినెస్తో కలుసుకుందాము. Don't forget to like, share and subscribe our channel. See you again.